ఇటీవల కాలంలో సెలబ్రిటీలు సోషల్ మీడియాను తమ వ్యక్తిత్వాన్ని బయట పెట్టేందుకు, అభిమానులతో నేరుగా కనెక్ట్ కావడానికి ప్రధాన వేదికగా మార్చుకున్నారు. అలా సోషల్ మీడియాలో తానేంటో చూపించి ఫాలోవర్స్ను పెంచుకుంటున్న వారి జాబితాలో యాంకర్ Sravanthi Chokkarapu ముందు వరుసలో నిలిచింది. ఇటీవల కాలంలో ఈ ముద్దుగుమ్మ సోషల్ మీడియాలో తన గ్లామర్ ఫోటోషూట్లతో హిట్ పెంచుతుంది. ప్రతిరోజు ఓ కొత్త హాట్ లుక్తో పోస్టులు పెడుతూ నెట్టింట్లో కుర్రకారులకు నిద్ర పట్టకుండా చేస్తుంది. ట్రెండీ అవుట్ఫిట్స్, హై ఫ్యాషన్ ఫోటోషూట్స్తో ఆమె పెట్టే ప్రతి పోస్టు వైరల్ అవుతుంది. తనదైన స్టైల్లో గ్లామర్ డోస్ పెంచుతూ ఎంటర్టైన్మెంట్కు కొత్త నిర్వచనం ఇస్తుంది. వైవిధ్యమైన ఫోటోషూట్లు, ధైర్యమైన ఫ్యాషన్ స్టేట్మెంట్లు, పెరిగిన ఫాలోయింగ్ ఇవన్నీ చూసినప్పుడు యాంకర్ Sravanthi సోషల్ మీడియా సెన్సేషన్గా మారిన సంగతి వాస్తవమే.